మాజీ గవర్నర్ పుంజాల శివశంకర్ సతీమణి లక్ష్మీబాయి మృతి పట్ల గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. లక్ష్మీబాయి చిత్రపటానికి ఈ సందర్భంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
శంషాబాద్ శివారులోని మామిడిపల్లి గ్రామానికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షితో కలిసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెళ్లి లక్ష్మీబాయి కుటుంబ సభ్యులను పరామర్శించారు. లక్ష్మీబాయి కుమారుడు డాక్టర్ వినయ్ కుమార్, కోడలు అలేఖ్యను ఓదార్చి సానుభూతి తెలిపారు.
10 సంవత్సరాల తర్వాత ప్రజలు కోరుకున్న, ప్రజల ఆంక్షించిన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిందని రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. జూన్ 2 తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఉత్సవాలను దశాబ్ది ఉత్సవాలు ప్రతి గ్రామాన ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలి మంత్రి తెలిపారు. ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందని మంత్రి పొన్నం పేర్కొన్నారు.
జూన్ 2 తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ ఉత్సవాలను దశాబ్ది ఉత్సవాలుగా జరుపుకోవాలని కోరుతూ 10 సంవత్సరాల తర్వాత ప్రజలు కోరుకున్నటువంటి, ప్రజలు ఆకాంక్షించినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డది. మీ ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుందనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ అమరవీరులందరికీ నివాళులు అర్పిస్తూ, తెలంగాణ వేడుకల్ని ప్రతి గ్రామాన ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని, తెలంగాణ ఏర్పాటు దీర్ఘకాలిక ఆకాంక్ష నెరవేర్చిన సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు చెప్పాలని సందర్భంగా కోరుకుంటూ అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ వేడుకల్ని ఘనంగా నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ప్రతి తెలంగాణ పౌరుడికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ను కాపాడాలని బీజేపీ చేస్తుందని కాంగ్రెస్ ఎమ్మెల్సీ నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. బీజేపీ కేసీఆర్ను సేవ్ చేయాలని చూస్తోందని, అందుకే సిబిఐ ఎంక్వైరీ కోరుతుందన్నారు. ఎంపీ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ మద్దతు ఇచ్చిందని చెప్పారు.
ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ను కాపాడటం ఎవరితరం కాదన్నారు. బీజేపీ బీఆర్ఎస్ అనుబంధ సంస్థకు మారిందని ఆరోపించారు. బీజేపీ బీఆర్ఎస్ డ్రామాలు ఆపాలని జీవన్ రెడ్డి హితవు పలికారు. ఫోన్ ట్యాపింగ్ కేసు సీబీఐ అప్పగించండి అని బీజేపీ నిరసన చేయడం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎలా బీజేపీకి కొమ్మ కాసిందో చూశామన్నారు. బీజేపీ బీఆర్ఎస్ డ్రామాలు ఇప్పటికైనా ఆపాలని ఆయన మండిపడ్డారు.
వాళ్ళ మిత్రపక్షమైనటువంటి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారిని కాపాడాలి, బెయిల్అవుట్ చేయాలి ఈ నేరం నుండి అనే భావనతోని వాళ్ళ టెలిఫోన్ ట్యాపింగ్ ఇన్వెస్టిగేషన్ వ్యవహారం ఏదైతుందో సిబిఐకి అప్పగించాలని నిరసన దీక్షలు చేపట్టడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పి అంటున్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతున్నదో ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎంతవరకైతే వెలికి తీయడం జరగలేదో అంతవరకు పల్లెత్తు ఆ అంశంపై మాట్లాడనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, ఇలా రాష్ట్ర పోలీస్ అధికార యంత్రాంగం సమర్థవంతంగా ఇవాళ అందులో ప్రధాన పాత్రధారుడైనటువంటి రాధాకిషన్ రావుతోని కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డు చేయించడం జరిగింది. నిన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో మనకు తెలియంది కాదు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా బీజేపీకి కొమ్ము కాసిందో, ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి కొమ్ము కాసిందో, దానికి ప్రతిగా బీజేపీ ప్రత్యుపకారం ఏదైతున్నదో బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ గారిని ఈ నేరంకి వెళ్ళి బెయిల్ అవుట్ చేయాలి, ఏ విధంగా కాపాడాలి అనేటువంటి ఒక తాపత్రయంతో ఈ అంశాన్ని పక్కదారి పట్టింపు చేయాలనేటువంటి ఒక ఆలోచనతోని నిరసన దీక్షలు చేస్తుంటే యావత్ రాష్ట్ర ప్రజానికే గమనిస్తుందని చెప్పి అంటున్నాను. వీళ్ళు కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీస్తోని దాన్ని విచారణ చేపించడమే కాకుండా జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆర్డర్ చేయడం జరిగింది.
రాష్ట్ర చిహ్నంలో అమరవీరుల స్తూపం ఉంటే కేటీఆర్కి అభ్యంతరం ఏంటని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ సీరియస్ అయ్యారు. హైదరాబాద్ గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కేసీఆర్, కేటీఆర్లను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పారు.
అందరితో చర్చించిన తర్వాతే సీఎం రేవంత్ రెడ్డి డెసిషన్స్ తీసుకుంటున్నారని తెలిపారు. కేసీఆర్ హయాంలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేశారా అని ప్రశ్నించారు. కేసీఆర్ చక్రవర్తిలా అని తానే అన్నట్లు వ్యవహరిస్తున్నారన్నారు. ఆవిర్భావ దినోత్సవం రోజున అమరవీరుల కుటుంబాలను పిలిచి సముచితంగా సత్కరిస్తామని తెలిపారు. రాష్ట్ర చిహ్నంలో లోటుపాట్లు, అభ్యంతరాలు లేకుండా ఎంబ్లెం రూపొందిస్తున్నామన్నారు. సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తర్వాత ఆ సెంటిమెంట్ను తమ స్వలాభం కోసం వాడుకొని అన్నింటినీ మరిపించిన ఘనత కల్వకుంట్ల కుటుంబం అని విమర్శించారు.
టీఎస్ నుంచి టీజీకి మార్పు కావచ్చు రిజిస్ట్రేషన్లది, జయహో తెలంగాణ పాటని రాష్ట్రగీతంగా ఎంచుకోవడం కావచ్చు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ చిహ్నాన్ని దాంట్లో అమరవీరుల స్తూపం చేర్చడం కావచ్చు, ఇవన్నీ కూడా ఏ ఒక్క రేవంత్ రెడ్డి గారో లేక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారో భట్టి గారో ఆలోచన కాదు. ఇది ప్రజల నుండి వచ్చినటువంటి కోరిక, ప్రజల వద్ద సేకరించిన సమాచారం, ప్రజల ఆకాంక్షకు అనుగుణంగానే మేము చేస్తూ ఉన్నాము. నేను మళ్ళీ అడుగుతా ఉన్నాను, అమరవీరుల స్తూపాన్ని ప్రభుత్వ చిహ్నంలో చేరుస్తే మీకున్న నొప్పి ఏంటి? చార్మినార్ తీసేస్తున్నాను, కళాతోరణం తీసేస్తున్నాను, నానా గొగ్గలు పెట్టి లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చూపించి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అమరుల స్తూపం ప్రభుత్వ ఏర్పడబోయే చిహ్నంలో ఉండాలనేది ప్రజల ఆకాంక్ష. అమరులైనారు కాబట్టి తెలంగాణ వచ్చింది. ఆ అమరుల్ని జీవితాంతం తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం అమరులు ఆ చిహ్నంలో ఉంటే మనకి స్ఫూర్తి, మన రాబోయే తరాలకు అది స్ఫూర్తి. దాన్ని చేర్చడానికి కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, టీఆర్ఎస్ నాయకులు కానీ ఎందుకు వ్యతిరేకిస్తున్నారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
2023 ఎన్నికల కంటే ముందు పీసీసీగా ఒక అజెండా ప్రజల ముందు రేవంత్ రెడ్డి ఉంచారని కాంగ్రెస్ నేత మల్లు రవి అన్నారు. రాచరిక పాలన తీసి ప్రజాపాలన తీసుకొస్తామని ఆయన తెలిపారు.
అందులో భాగంగా రాచరిక చిహ్నాలను తీసేస్తామని అర్థమని మల్లు రవి అన్నారు. ప్రజాపాలనలో భాగంగానే జై జై హే తెలంగాణ పాటని అధికారిక గీతం చేయటమని తెలిపారు. ప్రభుత్వం అంటేనే చిహ్నం, అది ముఖ్యమైన ప్రజా చిహ్నం అమరవీరుల త్యాగమన్నారు. తెలంగాణ కోసం చనిపోయిన వాళ్ళని చిహ్నంలో పెట్టాలని ప్రజాపాలన కోరుకుంటుందన్నారు. హిస్టరీ తెలియని వాళ్ళు పాలనకు అర్హులను అని రేవంత్కి చరిత్ర తెలుసు కాబట్టే గొప్ప వాళ్ళని కలుపుకొని పోతున్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు కాదని ప్రభుత్వ కార్యక్రమాలు అన్నారు. తెలంగాణని ఇచ్చిన సోనియా గాంధీకి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన సమయం ఇది అని చెప్పారు.
తెలంగాణ రాష్ట్రం రావటం కోసం చనిపోయారు. ఆ అమరవీరుల్ని చిహ్నంగా పెట్టుకోవాలని ప్రజాప్రభుత్వంలో అంతకంటే మించింది లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేస్తుంటే దానికి వ్యతిరేకంగా కేటీఆర్ గారు లేక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఇది మారిస్తే ప్రజా ఉద్యమం చేస్తాం, దీన్ని మేము వ్యతిరేకిస్తాం. దేన్ని వ్యతిరేకిస్తారు? మళ్ళీ రాజరిక పరిపాలన కావాలని మీరేమన్నా కొత్త ఎజెండాను ప్రజలకు ఇస్తారా? రాజరిక పరిపాలన ఎప్పుడో 1947లో పోయింది. ఆ పోయిన దాన్ని 2014లో మీరు తెలంగాణ పేరుతో గెలిచిన తర్వాత మళ్ళీ రాజరిక పరిపాలన తెచ్చారు. ఆ రాజరిక గుర్తులే లేకుండా చేయటానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వంలో వచ్చిన రోజునే ప్రగతి భవన్ ముందున్నటువంటి ఇనప కంచెని జేసీబీ పెట్టి కొట్టి అవతల పరేసి ప్రజల పరిపాలన గుర్తుగా చేసినాడు. ప్రజా ప్రగతి భవన్ పేరుని ప్రజాభవన్గా మార్చాడు. ప్రగతి భవన్ 3 భాగాలుగా చేశాడు. దాంట్లో ప్రజలకి ఉన్న ఇబ్బందుల్ని ప్రభుత్వానికి చెప్పుకోవటానికి అవకాశం ఇచ్చే ఒక భాగం, రెండో భాగం డిప్యూటీ సీఎం ఉండేది, మూడో భాగం.
నందినగర్లోని మాజీ సీఎం కేసీఆర్ను రాకింగ్ రాకేష్ కలిశారు. రాకింగ్ రాకేష్ నిర్మించిన కేశవచంద్ర రమావత్ సినిమాలోని తెలంగాణ తేజం పాటను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆవిష్కరించారు.
సంగీత దర్శకుడు చరణ్ అర్జున్, యాంకర్ జోర్దార్ సుజాత, సింగర్ విహా, గీతా రచయిత సంజయ్ మహేష్లను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను కలిశారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో ఎంపీ దేవకొండ దామోదర్ రావు, ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షుడు బోయినపల్లి వినోద్ కుమార్, మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్, ఎమ్మెల్సీ మాజీ స్పీకర్ మధుసూదన్ చారి, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు మారెడ్డి శ్రీనివాస్ రెడ్డి, రాఘవ్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరోసారి కాంగ్రెస్ పై తీవ్ర విమర్శలు గుప్పించారు. ప్రత్యేక రాష్ట్రం 10 ఏళ్లు తాత్సారం చేసి వందలాది మంది ఆత్మ బలిదానానికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమని ప్రశ్నించారు.
1952లో ఉమ్మడి రాష్ట్రం వద్దని హైదరాబాద్ స్టేట్ ప్రత్యేక రాష్ట్రంగానే ఉండాలని పోరాటం చేస్తున్న విద్యార్థులపై సిటీ కాలేజీ వద్ద కాల్పులు జరిపి ఆరుగురిని బలిగొన్నది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమని ఆరోపించారు. 1969 నుండి 71 తొలిదశ ఉద్యమంలో 370 మందిని కాల్చి చంపింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. దేశంలో ఎక్కడలేని విధంగా ప్రజాస్వామికంగా తన ఆకాంక్షను వ్యక్తం చేస్తే తెలంగాణను తుంగంలో తొక్కింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పినట్లు వేలాది తెలంగాణ బిడ్డలను చంపిన బలిదేవత ఎవరు అని ప్రశ్నిస్తూ అమరవీరుల స్తూపం ఫోటోను పోస్ట్ చేశారు. కేటీఆర్ చేసిన ఈ ట్వీట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది.
ఆసుపత్రుల్లో క్యాంటీన్లకు 20 కోట్ల బిల్లును ప్రభుత్వం చెల్లించలేదని, దీంతో రోగులు ఇబ్బంది పడుతున్నారని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. రోగులతో పాటు డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది కూడా అవస్థలు పడుతుందని చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యమే వల్ల రోగులకు, డాక్టర్లకు ఆహారం అందటం లేదని వాపోయారు. ప్రభుత్వం వెంటనే పెండింగ్ బిల్లులను చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రులలో క్యాంటీన్లకు బకాయిలు చెల్లించకపోవడంతో పేషెంట్లు ఇబ్బందులు పడుతున్నారని ఓ పత్రికా కథనాన్ని ఆయన తన ట్వీట్లో అటాచ్ చేశారు.
ఎప్పుడూ వినూత్న కార్యక్రమాలతో వార్తలో ఉండే మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి విదేశీ పర్యటనలో ఉన్నారు. ఈ సందర్భంగా అమెరికాలోని న్యూ ఓర్లియాన్లో జరిగిన ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ కాన్ఫరెన్స్లో మల్లారెడ్డి పాల్గొన్నారు.
అనంతరం ఇండియా పెవిలియన్ను మల్లారెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ ప్రపంచ ప్రసిద్ధి యూనివర్సిటీల్లో మల్లారెడ్డి ఒకటని తెలిపారు. ఇండియాలో తొలి డిజిటల్ హెల్త్ యూనివర్సిటీ తెస్తామని తెలిపారు.
ఈరోజు అమెరికాలో ఒక 100 ప్రపంచంలో ఉన్న పెద్ద యూనివర్సిటీలన్నీ కూడా ఈ సెమినార్లో, ఈ కాన్ఫరెన్స్లో అన్ని కూడా ఇన్వాల్వ్మెంట్ అయినాయి. దీంట్లో మన ఇండియాకి వెళ్ళి ఒక 25 యూనివర్సిటీలు వచ్చినాయి. దాంట్లో మల్లారెడ్డి కూడా రావడం చాలా గర్వకారణం, చాలా సంతోషం. దీనికి మా వైస్ ఛాన్సలర్ కానీ మా డైరెక్టర్ కానీ అందరం కూడా ఇన్వాల్వ్మెంట్ అయినాం. ఏది ఏమైనా ఈ రోజు తెలంగాణలో హైదరాబాద్లో మంచి పాపులర్ యూనివర్సిటీస్ 5-6 ఉన్నాయి. అందులో మెయిన్ మా మల్లారెడ్డి యూనివర్సిటీ. దీన్ని మేము అమెరికాలో ఇంత పెద్ద కాన్ఫరెన్స్ సెమినార్స్ జరుగుతున్నాయి కాబట్టి దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయినాం. ఎందుకంటే మన పిల్లలకు, మన తెలంగాణ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఇంజనీరింగ్లో కానీ మెడికల్లో కానీ మేము ఇప్పుడు పర్ఫెక్ట్గా అన్ని రకాలు కూడా చేసి కొత్త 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 సిలబస్ తోటి వాళ్ళకి ఇక్కడ ఏం సిలబస్ ఉన్నది, ఇక్కడ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ కానీ 2 years 1 year కానీ 3 years 1 year కానీ ఇట్లా ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ తోటి ఇక్కడ యూనివర్సిటీ తోటి కాంటాక్ట్ పెట్టుకొని పెద్ద ఎత్తున ఇంకా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కొత్త విధానంగా మనం పిల్లలకంతా కూడా తెలంగాణలో తీసుకుపోవాలని దాని ఇంటెన్షన్ తోటి ఇక్కడ కూడా దాంట్లో ఈ పాల్గొనడం జరిగింది. వచ్చే జనరేషన్లో హైదరాబాద్, అమెరికా తర్వాత హైదరాబాద్లోనే గ్రేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. మల్లారెడ్డి యూనివర్సిటీ ఆ లెవెల్లో తీసుకుపోవాలని కొత్త కొత్త కోర్సులు, కొత్త కొత్త పిల్లలకు ఆపర్చునిటీ, కొత్త కొత్త ఛాన్సులు, ఎక్కడైతే జాబ్ దొరుకుతుందో, ఎక్కడెక్కడైతే వాళ్ళకు ఉంటుందో. ఇప్పుడు రాబోయే రోజులలో మేము మెడికల్లో కూడా డిజిటల్ హెల్త్ మెడికల్ యూనివర్సిటీ కూడా తీసుకొస్తున్నాం తొందరలోనే. కాబట్టి ఇవన్నీ కూడా కొత్త విధానంతో, కొత్త ఎడ్యుకేషన్ పాలసీ తోటి ఇవన్నీ కూడా తీసుకురావాలని ఈ అమెరికాలో కూడా ఇక్కడ స్టాల్ పెట్టినాం. చాలా సంతోషం అనిపిస్తుంది.
ఫోన్ ట్యాపింగ్ కేసులో దోషులకు శిక్ష పడే వరకు బీజేపీ పోరాటం చేస్తుందన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా బీజేపీ నేతలు ధర్నా చేపట్టనున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
న్యాయ పోరాటానికి సైతం బీజేపీ సిద్ధంగా ఉందన్నారు. తెలంగాణ చరిత్రలో రేవంత్ రెడ్డి చరిత్రహీనుడిగా మిగిలిపోకుండా ఉండాలంటే ఫోన్ ట్యాపింగ్ కేసు సీబీఐకి అప్పగించాలన్నారు. లిక్కర్ కేసు నుంచి కవితను తప్పించడం కోసమే బీజేపీ నేతలపై కేసులు పెట్టడం దుర్మార్గమని ఎంపీ లక్ష్మణ్ అన్నారు. బీఆర్ఎస్ నేతలను ఏమాత్రం కాపాడని రేవంత్ రెడ్డికి కూడా అదే గతి పడుతుందని మండిపడ్డారు. కేసీఆర్ అవినీతిని అసెంబ్లీ ఎన్నికల ముందు పదే పదే ప్రస్తావించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. అధికారాన్ని శాశ్వతపరుచుకునేందుకు నిఘా వ్యవస్థను కేసీఆర్ దుర్వినియోగం చేశారని లక్ష్మణ్ మండిపడ్డారు. వెంటనే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిందితులను చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
రకంగా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ను రాష్ట్రం మొత్తం కూడా అనేక కేంద్రాల్లో దాదాపు 50 మంది అధికారులను పూర్తిగా విదేశాల నుంచి ఈ టెలిగ్రాఫ్ యాక్ట్ కు భిన్నంగా కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా ఏ రకంగా విదేశాల నుంచి కూడా ఆ యొక్క టెక్నాలజీని, ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి బాహటంగా వాడుకున్నారో మొత్తం ఈ రోజు ఆ యొక్క అధికారుల యొక్క వాంగ్మూలం ద్వారా ఇవాళ బట్టబలవుతున్నది. అయినా ఇవాళ ఎందుకు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ నిమ్మకు నీరెత్తిగా వ్యవహరిస్తున్నారో తెలంగాణ సమాజం ఇవాళ నీ ద్వారా సమాధానం కోరుతా ఉన్నది. ఇవాళ స్పష్టం చేయాల్సిన బాధ్యత ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది.
టీఎస్పీఎస్సీ నిర్వహించే గ్రూప్ 1 పరీక్ష వాయిదా వేయాలని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు. జూన్ 9వ తారీఖున జరగబోయే గ్రూప్ 1 ఎగ్జామ్ను కనీసం ఒక నెల అయినా వాయిదా వేస్తే బాగుంటుందని తెలిపారు.
ఎందుకంటే అదే రోజు కేంద్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ బ్యూరో ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కూడా ఉంది. దానికి చాలామంది తెలంగాణ నిరుద్యోగుల దరఖాస్తు చేస్తున్నారన్నారు. అలాగే చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు గత 4 నెలల నుండి ఎన్నికల నిర్వహణలో తల మునకలైనందువల్ల వాళ్లకు బాగా ప్రిపేర్ అయ్యే అవకాశం దొరకలేదు. కాబట్టి వాళ్లకు ఒక నెలైనా సమయం ఇస్తే కనీసం లాస్ ఆఫ్ పే సెలవు మీద చదువుకొని పరీక్షకు హాజరవుతున్నారని తెలిపారు. ఈ విషయంలో సాధ్యాసాధ్యాలు పరిశీలించి గత 8 ఏళ్లుగా గ్రూప్ 1 కోసం ఎదురుచూస్తున్న అందరూ నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరిగేలా నిర్ణయం తీసుకోవాలని బోర్డును కోరారు. అదేవిధంగా ఏఈఈ పరీక్ష రాసిన అభ్యర్థులు ఎంతో కాలంగా నియామక పత్రాల కోసం ఎదురుచూస్తున్నారని వారికి వెంటనే న్యాయం చేయాలని ప్రవీణ్ కుమార్ కోరారు.
తెలంగాణ గీతంపై బీఆర్ఎస్ వైఖరిని ఖండిస్తున్నామని సిపిఐ నారాయణ అన్నారు. కళలకు ప్రాంతీయ భేదాలు ఉండవు, హద్దులు గీయడం సరికాదని చెప్పారు. తెలంగాణ గీతం కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్గా పెడితే తప్పేంటని సిపిఐ నారాయణ ప్రశ్నించారు.
కీరవాణి తెలుగోడు కదా, ఆంధ్రావాడు కదా, ఆంధ్ర వాడికి ఎట్ట పెడతారు మీరు చెప్పేసి టీఆర్ఎస్ వాళ్ళు ఒక వింత వాదన చేస్తున్నారు. అంటే కళలకి ప్రాంతీయ భేదాలు ఏమున్నాయి? ఉత్తరాది వాళ్ళు పాటలు పాడుతున్న వద్దన్నామా? దక్షిణాది వాళ్ళు సంగీతం చేస్తున్న వద్దన్నామా? కళలకి ఎప్పుడు అట్లాంటి సంకోచ స్వభావం పనికిరాదు. అది టీఆర్ఎస్ వాళ్ళ లేవనెత్తనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కళలకు దీన్ని పెట్టబాకండి. అసలు మీరు తెలంగాణ వాదంతో మీరు పోరాటం సాగించి గవర్నమెంట్ సాధించినాక 17 మంది మంత్రులలో 12 మంది తెలంగాణకు వ్యతిరేక ఫైట్ చేసిన వాళ్ళు ఉన్నారు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో 12 మంది సమైక్యవాదులనే పెట్టుకున్నారు, తెలంగాణ పెట్టుకోలే. అట్లాంటి తప్పులు మీరు చేశారు. అట్లాంటి తప్పులు ఇప్పుడు మళ్ళీ రిపీట్ కావడానికి ట్రై చేస్తే కుదరదు. ఇప్పుడు ఈ సంగీతంలో కూడా ప్రాంతీయ దీన్ని పెట్టడం అనేది కరెక్ట్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు జూన్ 2న ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు సిఎస్ శాంతికుమారి. రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని వెల్లడించారు.
జూన్ 2న ఉదయం 9 గంటల నుండి అవతరణ దినోత్సవం వేడుకలు ప్రారంభమవుతున్నాయని చెప్పారు. సాయంత్రం ట్యాంక్ బండ్పై తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు సంబంధించిన అనేక స్టాల్స్ను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. రాష్ట్ర ప్రజలందరూ అవతరణ వేడుకల్లో పాల్గొనడంతో పాటు ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయనున్న సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించేందుకు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. జూన్ 2న సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు పలు కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రణాళిక సిద్ధం చేశామన్నారు.
హైదరాబాద్ డీఈఓ నగరంలోని ప్రైవేట్ స్కూళ్లకు కీలక ఆదేశాలు జారీ చేశారు. యూనిఫామ్లు, షూస్, బెల్టుల అమ్మకాలపై నిషేధం విధించినట్లు పేర్కొన్నారు. స్కూల్ ప్రాంగణంలో బుక్స్, స్టేషనరీ కూడా అమ్మకూడదని ఆదేశించారు.
హైదరాబాద్ జిల్లాలో నడుస్తున్న ప్రభుత్వ, ప్రైవేటు, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ స్కూళ్లకు ఆదేశాలు వర్తిస్తాయని ఆదేశాల్లో పేర్కొన్నారు. ప్రైవేటు పాఠశాలల నిరంతర పర్యవేక్షణకు మండల స్థాయి కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు అధికారులను ఆదేశించారు. కోర్టు ఆదేశాల మేరకు పాఠశాల కౌంటర్లలో విక్రయాలు ఉంటే లాభాపేక్ష లేకుండా ఉండాలని పేర్కొన్నారు. అందుకే స్కూళ్లలో ఎలాంటి విక్రయాలు ఉండరాదన్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఉల్లంఘనలు జరిపితే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు.
హైదరాబాద్ నగరంలోని కుసాయిగూడలో ఏసీబీ దాడులు చేసింది. కుసాయిగూడ పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. Kusaiguda police station circle inspector G Veeraswamy, SI ఫఫీనాను లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు.
ఓ ల్యాండ్ కేసులో క్లోజ్ చేయడానికి 3 లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో బాధితులు అవినీతి నిరోధక శాఖ అధికారులను ఆశ్రయించారు. దీంతో ఏసీబీ అధికారులు పక్కా ప్లాన్ వేశారు. ఈ క్రమంలో పోలీస్ అధికారులు ఇద్దరు వ్యక్తులకు పంపించి 3 లక్షల రూపాయలు లంచం తీసుకున్నారు. ఆ తర్వాత ఏసీబీ కుసాయిగూడ పోలీస్ స్టేషన్ పై దాడులు చేశారు. 3 లక్షల లంచం డబ్బులు తీసుకుంటూ పోలీస్ అధికారులు ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్, ఓ కానిస్టేబుల్ ACB అధికారులకు పట్టుబడ్డారు. ముగ్గురిని అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. పోలీస్ స్టేషన్లో ఏసీబీ సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఈ సోదాలకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
రంగారెడ్డి రేంజ్ ఏసీబీ మాకు ఒక ఫిర్యాదు అందిందండి. దాంట్లో ఏంది అంటే భరత్ రెడ్డి అని చెప్పేసి ఒక అతను ఈసీఏలోనే ఉంటాడు. ఆయనకి చక్రిపురంలో ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్కి సంబంధించి ఆయన యొక్క నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యలో ఒక డిస్ప్యూట్ నడుస్తుంది. అయితే మా ల్యాండ్లో ట్రెస్ పాస్ చేశారని ఆయన ఒక కంప్లైంట్ చేయడం జరిగిందండి. ఆ కంప్లైంట్ని ప్లస్ అట్లాగే పక్కన ఇంకొకటి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది. ఆ గవర్నమెంట్ ల్యాండ్లో కూడా ట్రెస్ పాస్ చేశారని ఇక్కడ లోకల్ డీటీ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ రెండు కేసులు కూడా ఇక్కడ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం జరిగింది against the Bharat Reddy. So and వాళ్ళ ఫాదర్ పైన కూడా ఈ యొక్క కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ రెండు కేసుల్లో భాగంగా 41A notices issue చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అంతలోనే కంప్లైంట్ హైకోర్టుకి అప్రోచ్ అయ్యి ఆనరబుల్ హైకోర్టు యొక్క ఆర్డర్స్ని తీసుకొని 41A ఇవ్వాలి అని చెప్పి తెచ్చుకున్నారు. సో దాని తర్వాత ఈ 41A notices ఇస్తున్నప్పుడు ఒక మధ్యవర్తి కూడా ఇందులో ఎంటర్ అయ్యాడు. ఆ మధ్యవర్తి పేరు ఉపేందర్. ఇట్లా మీరు ఒకవేళ దాదాపు 3 లక్షల రూపాయలు ఇస్తే ఈ కేసెస్ రెండు కూడా నేను క్లోజ్ చేపిస్తాను అది అంటే, మీరు చెప్తే అది నడవదు కదా, మాకు కన్సర్న్ అఫీషియల్స్ చెప్పాలి అంటే అతను ఎస్ఐ గారిని పిలిపించడం జరిగిందండి. ఆ ఎస్ఐ గారు వచ్చేసి 3 lakhs rupees ఇవ్వాలి అని డిమాండ్ చేయడం జరిగింది.
చిన్నారులను కిడ్నాప్ చేసి విక్రయించేందుకు ప్రయత్నించిన ముగ్గురు ముఠా సభ్యులను పోలీసులు అరెస్ట్ చేసి కటకాల్లోకి నెట్టారు. ఈ దారుణమైన సంఘటన Cyberabad commissionerate RGII police station పరిధిలో చోటు చేసుకుంది.
కర్నూలు ప్రాంతానికి చెందిన చిన్న లక్ష్మి అనే దంపతులు చిన్న చిన్న పనులు చేస్తూ శంషాబాద్ పట్టణంలోని ఫ్లైఓవర్ కింద నిద్రిస్తూ జీవనం సాగిస్తారని పోలీసులు తెలిపారు. అదే క్రమంలో ఈ నెల 27వ తేదీన తన ఇద్దరు కుమార్తెలతో కలిసి నిద్రపోతున్న సమయంలో ముగ్గురు దండు హనుమంతు, దండు చందన, భంగపతి స్వామిలు కలిసి చిన్న లక్ష్మితో నిద్రిస్తున్న ఒక నెల కూతురును తీసుకుని ఫరారయ్యారు. అయితే ఉదయం లేచి చూసేసరికి చిన్నారి కనిపించలేదన్నారు. దీంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతికినా ఆచూకీ లభించలేదు. దీంతో ఆర్జీఐఏ పోలీసులకు ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు ఆధారంగా నిందితులను గుర్తించారు.
10:30కి అమ్మాయి మిస్ అవ్వగానే ఇమీడియట్గా local police under the leadership of additional DCP Ram Kumar and ACP KS Rao and inspector Balaraju and detective inspector Nagaiah plus SI Manyam and ఇదే కాకుండా ఒక టీం, వీళ్ళందరి టీం మనము ఒక 4-5 టీమ్స్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. దీంతో ఇమీడియట్ మన ఆ రోజు నుంచి సెర్చ్ చేస్తూ డిఫరెంట్ ఏరియాస్లో సర్చ్ చేయడం జరిగింది. ప్లస్ దీంతో డిజిటల్ ఎవిడెన్స్ ఒక సాయం కూడా మనం తీసుకోవడం, సీసీటీవీ ఫుటేజెస్ ప్లస్ ఈ ఇంకా సిడిఆర్స్ అనాలిసిస్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దీంతో ఈరోజు మార్నింగ్ మనకు అరౌండ్ 8 o'clockకి ఈ టీమ్స్ ప్లస్ మా SOT Cyberabad and అది leadership of Srinivas DCP SOT and వాళ్ళ టీమ్ అంతా కూడా ఇది సంయుక్తంగా జాయింట్ ఆపరేషన్ కింద టీమ్స్ ఫామ్ చేసి ఈరోజు మార్నింగ్ మనము ఈ పాపను ట్రేస్ చేయడం జరిగింది. ఈ పాప good health, 1 month good health ఆ పాప మంచిగానే ఉంది. అండ్ దీంతో అక్యూజ్డ్ మనం చూస్తే A1 దండు హనుమంతరావు, ఇతను మైలార్దేవపల్లి అతను, అండ్ సిమిలర్గా దండు చందన అండ్ బొంగపాటి స్వాతి, వీళ్ళ ముగ్గురు ఈ పాపను తీసుకెళ్ళినట్టుంది. దీంతో డీటెయిల్స్లోకి వెళ్తే ఈ పి చిన్న అండ్ లక్ష్మి వీళ్ళిద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళు నేటివ్ ఆఫ్ కర్నూలు వాళ్ళు. వాళ్ళకి ఇద్దరు బేబీ గర్ల్స్ ఉన్నారు. ఒక అమ్మాయి 5 years ఉంది అండ్ ఒక అమ్మాయి 1 month ఉంది ఇన్ఫెంట్. సో వీళ్ళు ఈ శంషాబాద్ ఫ్లైఓవర్ కింద వాళ్ళు యాక్చువల్గా ర్యాక్ పికర్స్ అండ్ వ్యాగబాండ్స్. వాళ్ళు రోజంతా పని చేసుకొని అక్కడ నైట్ పనుకోవడం జరిగింది. పనుకుంటే వాళ్ళు అక్కడ డీప్ స్లీప్లో ఉన్నప్పుడు పడుకున్న తర్వాత ఈ అమ్మాయి కూడా వాళ్ళ పక్కనే పడుకుని ఉంది.
రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్లో డ్రగ్స్ కలకలం రేపింది. సన్ సిటీ దగ్గర 270 గ్రాముల MDMA drugs Shamshabad excise బృందం సీజ్ చేశారు. మే 30వ తేదీ గురువారం సన్ సిటీ దగ్గర డ్రగ్స్ విక్రయిస్తున్న యువకుడితో పాటు ఓ మహిళను ఎక్సైజ్ పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నిందితులు ఇద్దరు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్కి చెందిన వారిగా గుర్తించిన పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఓ ఈవెంట్ మేనేజర్కు డ్రగ్స్ విక్రయిస్తుండగా పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ దేవేందర్ తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు మండలంలో గంజాయి పట్టుబడింది. నందిగామ గ్రామంలో గంజాయి విక్రయిస్తున్న వంశీ అనే యువకుడిని పటాన్ చెరువు ఎక్సైజ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి దగ్గర ఉన్న 330 గ్రాముల ఎండు గంజాయిని సీజ్ చేశారు. యువకుడితో పాటు స్కూటీని స్వాధీనం చేసుకున్నామని దేవేందర్ తెలిపారు.
శంషాబాద్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో బండ్లగూడ జాగిర్లో సన్ సిటీ ప్రాంతంలో వచ్చిన సమాచారం మేరకు రైడ్స్ చేసి 270 గ్రాముల ఎండిఏ స్వాధీనం చేసుకోబడ్డది. ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. దాని వర్తు సుమారు 20 లక్షల పైన ఉంటుంది మార్కెట్లో. ఈ విధంగా వీళ్ళు IT మరియు ఈవెంట్ మేనేజర్లకు అమ్ముతున్నారనే సమాచారం, వీళ్ళు చంద్రాపూర్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి తెప్పించుకుంటున్నారని తెలిసింది. ఇటువంటి డ్రగ్స్ ఏమైనా సమాచారం ఉంటే ఇవ్వగలరు. ఇటువంటి తెలంగాణ రాష్ట్రం డ్రగ్స్ రహిత రాష్ట్రం కావాలంటే వీరిపైన కఠిన చట్టాలు ఉక్కుపాదం మోపుతామని తెలియజేస్తున్నాం. ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో డ్రగ్స్ కానీ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ ఏదైనా సమాచారం ఉంటే మన ఎక్సైజ్ స్టేషన్కు వెంటనే సమాచారం ఇవ్వగలరు. 8712658750 నంబర్కు తెలియజేస్తే మేము వెంటనే రైడ్ చేసి వాళ్ళని అదుపులో తీసుకుంటామని, చర్యలు తీసుకుంటామని తెలుపుతాం. Thank you.